అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, నేను నిన్న ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మార్నింగ్ కథాసుధాపై రమాలో న్యూ స్టోరీ స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను, ఏడడుగుల పయనం నేను ఆపడం లేదు, మన ఇది కథ కాదు ఛానల్లో పెడతాను అని. అయినా కూడా మీరు వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడకుండా కమెంట్స్ చేయడం కరెక్ట్ కాదు. నేను కథాసుధాపై రమాలో తనూషారెడ్డి గారి మరొక అద్భుతమైన రచన మనసైన ప్రియుడాని స్టార్ట్ చేశాను ఈరోజు మార్నింగే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ స్టోరీ వెళ్ళి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒక మంచి లవ్ స్టోరీ. మరి ఏడడుగుల పయనం ఈ ఛానల్లో ఇక నుంచి మార్నింగ్ వస్తుంది, ఈవినింగ్ టైంలో నీ ప్రేమ కోసం స్టోరీ వస్తుంది, గమనించగలరు. మళ్ళీ కమెంట్స్ మాత్రం పెట్టకండి. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? ఏడడుగుల పయనం సీజన్ 2 9వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఈ స్టోరీ ప్రీవియస్ ఎపిసోడ్స్ చూడాలనుకుంటే మన కథాసుధాబై రమాలో ఉంటుంది, చెక్ చేయండి. చైత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అదే మమ్మీ నువ్వు తనని అత్త అన్నావు కదా, నేను అందుకే తనని అలా పిలిచానంటుంది మను. ఓ అదా అని అంటుంది చైత్ర. మను అజిత వైపు చూసి, సారీ నీకు అలా పిలిస్తే ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. మను అలా అడిగేసరికి అజిత లేదని కలుగుతుంది. మను అమ్మయ్య అని అనుకుని రా వదినా అని అంటుంది. అజిత మను ఇద్దరు మను రూమ్కి వెళ్తారు. మధు నవ్వుతున్న మను వైపు చూస్తూ దివి అన్నట్టు పాప చాలా చలాకీగా ఉందే అని అనుకుంటాడు. ధీరజ్ నవ్వుతూ హుమ్ అని అతను కూడా దివికి ఎలా ప్రపోజ్ చేశాడు అని గుర్తు చేసుకున్నాడు. దివి క్యాంప్ పని మీద ముంబై వెళ్ళాలని డిసైడ్ అయ్యి విక్రమ్ అడిగింది. విక్రమ్ నో దివి, నేను నిన్ను ఒంటరిగా ఎక్కడికి పంపనంటాడు. అబ్బా ప్లీజ్ విక్కీ, జస్ట్ 2 వీక్సే కదా అని రిక్వెస్ట్ చేస్తూ ఉంది దివి. అమ్మయ్య, అసలు నేను మీ నాన్న ఎప్పుడైనా మీ మాట కాదని ఉంటాడా అని అనుకున్నాను, కానీ ఇలా చూస్తానని అనుకోలేదని నవ్వుతూ అంటుంది చైత్ర. దివి మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. ఆ మమ్మీనే ఏంటి అని అన్నారు చైత్ర. దివి విక్రమ్ పక్కన కూర్చొని, విక్కీ ప్లీజ్ నేను వెళ్తాను, ఇది నా డ్రీమ్, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అన్నది. నీ డ్రీమ్కి అడ్డు రావాలని కాదు తల్లి, నిన్ను ఇప్పుడు ఒంటరిగా పంపలేనమ్మా, అర్థం చేసుకో, కావాలంటే నెక్స్ట్ టైం నీతో పాటు నేను కూడా వస్తానని అంటాడు. డాడీ ఎప్పుడు మీరే కదా వస్తారు, ఈ ఒక్కసారి నన్ను ఒక్కదాన్ని వెళ్ళనివ్వండి అంటుంది దివి. కాదు తల్లి, నేను ఒక్కదాన్ని పంపించాలంటే కాస్త మాకు టెన్షన్గా ఉంటుంది కదా అంటాడు విక్రమ్. అనిరుద్ధి తీసుకువెళ్తాను, ఏరా నీకేమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయా అంటుంది దివి. లేదక్కా నేను రాను, నాకు ఇప్పుడు లాస్ట్ సెమిస్టర్ ఉందంటాడు అనిరుద్. మను విక్కీ నువ్వు అక్కని పంపించడానికి నా దగ్గర ఒక ఐడియా ఉందని అంటుంది. దివి విక్రమ్ ఒకేసారి ఏంటి మను అని అంటారు. ధీరజ్ బావ ముంబైలోనే ఉంటున్నాడు కదా, బావకి అక్కని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు, అప్పుడు నీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు, అలానే అక్క కూడా క్యాంప్కి వెళ్తుందని అంటుంది.
దివి ధీరజ్ పేరు వినగానే కొంచెం జంకుతుంది. అవునండి, ఈ ఐడియా ఏదో బాగుందని అంటుంది చైత్ర. విక్రమ్ కూడా ఏకీభవిస్తూ అవును దివి, నాకు కూడా ఇది ఓకే అనిపిస్తుంది. నీకు ఓకే అయితే క్యాంప్కి పంపిస్తాను, లేదంటే లేదని అంటాడు విక్రమ్. దివికి ఇప్పుడు ఆ క్యాంప్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాబట్టి సరే అని అంటుంది. విక్రమ్ ఓకే అయితే నేను ధీరజ్ కాల్ చేసి నిన్ను పికప్ చేసుకోమని చెప్తాను, నువ్వు నీ లగేజ్ని ప్యాక్ చేసుకోని అంటాడు. అలాగే డాడీ అని తన రూమ్లోకి వెళ్తుంది దివి. విక్రమ్ ధీరజ్కి కాల్ చేసి దివిని చూసుకోమని చెప్తాడు. వెతకపోయిన తీగ కాలికి చిక్కినట్టుగా దివి స్వయంగా అతని దగ్గరికి రావడం చూసి అతను ఒక మంచి ప్లాన్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ధీరజ్ అతని ఫ్లాట్లో దీర్ఘాలోచనలో ఉండగా అతని ఫ్రెండ్ అతన్ని కలవడానికి వస్తాడు. ఏంట్రా ఏదో బాగా థింక్ చేస్తున్నావు, రాబోయే ఎగ్జామ్స్ గురించా అని అడుగుతాడు అతని ఫ్రెండ్. వాటి గురించి నాకేం టెన్షన్ లేదురా, నేను చెప్పాను కదా నా మరదలని, అది రేపు ఇక్కడికి వస్తోందట, తనని ఎలాగైనా లవ్లో పడేయాలి, ఏదైనా ఐడియా ఇవ్వరా అని అంటాడు. డైరెక్ట్గా నీ మనసులో మాట చెప్పి ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వ బాగుంటుందంటాడు అతని ఫ్రెండ్. తనకి డైరెక్ట్గా ప్రపోజ్ చేయాలా అని అడుగుతాడు. అవును ధీరజ్, నువ్వు నీ మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, తనప్పుడు నేను తప్పకుండా ఒప్పుకుంటుంది. ఆ రోజు రాత్రి జరిగింది గుర్తు చేసుకుని నన్ను ద్వేషిస్తే అని అంటాడు. ఒకవేళ నీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఓపిక పట్టి తనని నీ ప్రేమ తెలిసేలా చేయి అంతే అని చెప్పి అతనికి కావాల్సిన బుక్స్ తీసుకొని వెళ్ళిపోతాడు అతని ఫ్రెండ్. ధీరజ్కి అతని ఫ్రెండ్ చెప్పింది కరెక్ట్గా అనిపించి అవును, ముందు నేను దివికి ప్రపోజ్ చేయాలి, అప్పుడే కదా తనకి నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందనేది తెలుస్తుంది. ఆ తర్వాత ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది ఆలోచించగలను. అది తనని బలవంతం చేయడమా లేక ప్రేమ అనే ముసుగులో తనని మోసం చేయడమా అని అనుకొని దివికి ఎలా ప్రపోజ్ చేయాలా అని ఆలోచిస్తూ ఫైనల్గా ఒక ప్లాన్ ప్రిపేర్ అవుతాడు. దివి ధీరజ్ తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో అని అనుకుంటూ ట్రైన్లో స్టార్ట్ అవుతుంది. విక్కీ చెప్పినట్టు బావ నన్ను పికప్ చేసుకోవడానికి వస్తాడా? అసలు బావ నాతో ఎలా ఉంటాడు? బావకి నా మీద కోపంగా ఉందా లేదా కోపం తగ్గిపోయిందా? ఇన్ని డేస్లో బావని కాంటాక్ట్ చేయాలని చాలా ట్రై చేశాను కానీ బావ నాతో ఎప్పుడూ మాట్లాడలేదు. మరి రేపు మాట్లాడతాడా అని అనుకుంటూనే రాత్రంతా పడుకోకుండా ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంది. ఎవరో తనని లేపినట్టుగా అనిపిస్తుంటే మెల్లగా కళ్ళు రబ్ చేసుకుంటూ తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడడానికి ట్రై చేస్తుంది. దివి, దివి గెటప్, ముంబై వచ్చేసింది, మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్తావా ఏంటి అన్న ధీరజ్ మాటలు ఒక్కసారిగా మైండ్లో రిజిస్టర్ అయ్యి ఉలిక్కిపడి లేచింది. ధీరజ్ తను ఉలిక్కిపడడం చూసి ఏ దివి ఏమైంది ఇప్పుడు, ఎందుకంతలా ఉలిక్కిపడ్డావు అని అడిగాడు. దివి ధీరజ్ నార్మల్గా మాట్లాడడం విని ఏం లేదు బావా, నేను ముంబై వచ్చానని మర్చిపోయి అలానే పడుకున్నాను కదా, నీ వాయిస్ విని ఫాస్ట్గా లేచాను అంతే అని అంటుంది. ధీరజ్ దివి మాటల తడబాటు గమనించి ఇది ఇంకా ఇన్సిడెంట్ మర్చిపోయినట్లు నాకైతే అనిపించడం లేదు, చూద్దాం ఏం చేయాల్సి వస్తే అదే చేస్తానని అనుకుని ఓ ఓకే సరే పదా అని లగేజ్ తీసుకుని స్టేషన్ బయటకు వచ్చారు. ధీరజ్ లగేజ్ కారులో పెడుతూ ఉంటే దివి కొంచెం సైడ్కి జరిగి విక్రమ్కి కాల్ చేసి తను సేఫ్గా రీచ్ అయ్యానని చెప్తూ మాట్లాడుతుంది. ధీరజ్ లగేజ్ పెట్టేసి వెనక్కి తిరిగి చూసేసరికి దివి సైడ్ ఒక కార్ రావడం చూసి ఫాస్ట్గా దివి చేయి పట్టుకొని తన వైపుకు లాక్కున్నాడు. తన నడుము చుట్టూ చేతులు వేసి తనని అదుముకున్నాడు, తన ఫీలింగ్ ఏంటో గమనించడానికి. దివి ధీరజ్ గుండెల మీద వాలిపోయింది. అతని కళ్ళలోకే చూస్తూ ఉంది. ధీరజ్కి దివి కళ్ళల్లో ఏదో కనిపిస్తూ ఉంటే అదేంటో అర్థం కాక అలానే చూస్తూ ఉన్నాడు. దివి మాత్రం అతనే తన ప్రపంచం అన్నట్టుగా చూస్తోంది. కార్ హార్న్తో ఇద్దరూ తేరుకొని దూరం జరిగారు. ధీరజ్ are you okay అని అడిగాడు. అని అంది దివి. ధీరజ్ ఓకే పద వెళ్దామని చెప్పి ఇద్దరు కారులో కూర్చొని ధీరజ్ ఉండే ఫ్లాట్కి వెళ్ళారు. దివి ఫ్లాట్లోకి వెళ్ళి చూస్తూ బావా నీ ఫ్లాట్ చాలా బాగుందని హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తుంది. Thanks దివి అని అంటాడు ధీరజ్. దివి చిన్నగా నవ్వుతుంది. ధీరజ్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను నీ కోసం బ్రేక్ఫాస్ట్ చేసి పెడతానని అంటాడు. దివి నువ్వు నాకు బ్రేక్ఫాస్ట్ చేయడం ఏంటి బావా, అయినా నీకు వంటొచ్చా బావా అని అడుగుతుంది. చేయడంలో తప్పే ఉంది, వచ్చు కాబట్టే చేస్తానన్నాను, నువ్వైతే ఫ్రెష్ అయ్యిరా అని తనను ఒక రూమ్లోకి పంపుతాడు ధీరజ్. దివి ఫ్రెష్ అప్ అయి రెడీ అవుతూ బావా నాతో ఎలా ఉంటాడని కంగారు పడ్డాను, కానీ బావా అవేమీ మనసులో పెట్టుకోకుండా నాతో ఇలానే ఉండాలి, నా డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిన వెంటనే బావకి నా ప్రేమ గురించి చెప్పాలని అనుకుంటూ రెడీ అవుతుంది. తను అలా ఆలోచనలో ఉండగానే తనకి మధు నుంచి కాల్ వస్తుంది. ఆ నెంబర్ చూసి లిఫ్ట్ చేసి హలో బిజీ పర్సన్ ఏం చేస్తున్నారని అంటుంది. మధు నవ్వుకొని నేను బిజీ పర్సన్ని కదా, వర్క్లో బిజీగా ఉన్నానని అంటాడు. దివి చిరుకోపంగా మరి వర్క్ ఉంటే నాకెందుకు చేసావురా, వెళ్ళి పని చూసుకోని అంటుంది. మధు నవ్వుతూ అదే చూస్తూ నీతో ఫోన్ మాట్లాడుతున్నానని అంటాడు. ఛీ నీతో మాట్లాడి వేస్ట్ అని ఫోన్ కట్ చేస్తుంటే దివ్యమ్మ ఫోన్ కట్ చేసావంటే ఊరుకోనని అంటాడు మధు. ఊరుకోక ఏం చేస్తావురా అని అడిగింది దివి. నువ్వు ధీరజ్ బ్రోని లవ్ చేస్తున్నట్టు దేశం మొత్తం తెలిసేలా చేస్తానని అంటాడు. దివి ఆ మాటలకి షాక్ అయ్యింది. రే రే ఏం మాట్లాడుతున్నావురా అని ఫోన్లో గట్టిగా అరిచేసరికి ధీరజ్కి ఏమైనా వినిపడిందా అని రూమ్ బయట చూస్తూ కంగారుగా అంటుంది. నా గురించి తెలుసు కదా, సో మంచిగా కూల్గా మాట్లాడని అంటాడు మధు. దివి తప్పుతుందా చెప్పేంటో అని అంటుంది. సేఫ్గా రీచ్ అయ్యావా అని అడిగాడు. దివి సేఫ్గా లేకపోతే నీతో ఎలా మాట్లాడతానరా అని వెటకారంగా అంటుంది. మధు అయితే మీ బావ వచ్చి పికప్ చేసుకున్నాడా అని అడిగాడు. హా అని అంటుంది దివి. గుడ్, నువ్వు మీ బావని ప్రేమించావని తెలిసేలా బిహేవ్ చేయకు. నీ బావ మనసులో నీ మీద ఎలాంటి ఫీలింగ్ ఉందో అప్పుడు తెలుసుకొని మాట్లాడుకో, ఇప్పుడు కలిసే ఉంటున్నారు కదా తెలుసుకో అని అంటాడు. దివి ఎలా తెలుసుకోవాలరా అని అమాయకంగా అంటుంది. ఒసేయ్ అవన్నీ నేను చెప్తే బాగోదు, నువ్వు మీ బావకి దగ్గరగా ఉన్నప్పుడు మీ బావ ఫీలింగ్స్ ఏంటో అతని కళ్ళలో చూడు, నీకే అర్థమవుతుందని అంటాడు. అలాగే బావ వస్తున్నాడు, నేను మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. ధీరజ్ తనకి బ్రేక్ఫాస్ట్ పిలవడంతో వస్తున్నానని చెప్పి అతని వెనకే వెళ్తుంది దివి.
దివి ధీరజ్ ఉప్మా చేయడం చూసి, బావా నేను ఉప్మా తినను అని అంటుంది. ధీరజ్ దివి వైపు చూస్తూ, అయ్యో నాకు తెలియదు దివి, ఉప్మా రవ్వ ఉంటే ఉప్మా చేశాను అని అంటాడు. నాకు తెలిసే నీకు ఉప్మా నచ్చదని, అందుకే ఉప్మా చేశాను. నువ్వు నేను చేసిన ఉప్మా తినాలి, అది తిని నీకు వామిటింగ్ అవ్వాలి, నీకు కడుపు మండాలని అనుకుంటాడు ధీరజ్. దివి సరేలే బావా, కష్టపడి చేసావు కదా, నేను ఇదే తింటానులే అని ప్లేట్లో కొంచెం ఉప్మా పెట్టుకొని తింటుంది. తినవే బాగా తిను అని తను చూస్తూ ధీరజ్ మనసులో అనుకుంటాడు. దివికి ఎప్పుడు ఉప్మా తిన్నా కడుపులో దేవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు దివి ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా తినడం చూసి ధీరజ్ షాక్ అయ్యాడు. బావా ఉప్మా చాలా బాగుంది, ఫస్ట్ టైం ఉప్మా నేను ఇలా తినడం, నాకు బాగా నచ్చింది, చాలా thanks అని చెప్పి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తుంది. దివి అలా చేయడం చూసి షాక్ అవుతాడు ధీరజ్. ధీరజ్ దివి దగ్గరికి వెళ్ళి, నిజంగా బాగుందా, నీకు ఉప్మా నచ్చదు కదా, అలా ఎలా తిన్నావని అంటాడు. దివి నవ్వుతూ, అవును బావా నాకు ఉప్మా ఇష్టం ఉండదు, అది తింటేనే నాకు వాంతి అవుతుంది, కానీ నువ్వు నా కోసం చేసావు కదా అందుకే ఇష్టంగా తిన్నాను, నువ్వు నా కోసం కష్టపడ్డావు అనేది తలుచుకుంటే నాకు ఆ ఫీలింగే రాలేదు తెలుసా అని అంటుంది. ఆ మాట విని ధీరజ్ మరింత షాక్ అవుతాడు. దివి అదేం పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ధీరజ్ దివి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఇలా తనకి నచ్చని పని చేసిన దివి ఎలాంటి రియాక్షన్ని లేకుండా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఎందుకంటే తన కోసం ధీరజ్ ప్రేమగా ప్రతిదీ చేస్తున్నాడని అనుకునేది. కానీ ధీరజ్ మనసులో ఏముందో తనకి తెలియదు కదా. ధీరజ్కి తను దివిని బాధ పెట్టాలని అనుకున్న ప్రతిసారి దివి పాజిటివ్గా రెస్పాన్స్ ఇవ్వడం చూసి ఆమెకి అతని మీద ఫీలింగ్స్ ఉన్నాయి అని అనుకుని అతని ప్లాన్ ప్రకారం తనకి ప్రపోజ్ చేయాలని డిసైడ్ అయ్యి తనకి ఎలా సర్ప్రైజ్ చేయాలని ఆలోచించి ఒక మంచి ఐడియా రావడంతో అది ఇంప్లిమెంట్ చేసే పనిలో పడతాడు. దివి రోజు విక్రమ్కి మధుకి కాల్ చేసి ప్రతి విషయం చెప్పేది. విక్రమ్ విని నార్మల్గా మాట్లాడుతూ వచ్చేవాడు. కానీ మధుకి మాత్రం ధీరజ్ క్యారెక్టర్ కొంచెం తేడాగా అనిపించి దివికి జాగ్రత్తగా ఉండమని వార్న్ చేస్తూ వచ్చాడు. దివి క్యాంప్ కోసం వచ్చిన పని ఇంకా 2 డేస్లో అయిపోతుందనగా ధీరజ్ తనతో మాట్లాడాలి అని తన రూమ్లోకి వెళ్తాడు. దివి అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. ధీరజ్ ఆ చేంజ్ చూసి అలాగే ఫ్రీజ్ అయ్యాడు. దివి తన డ్రెస్ తీసేసి టవల్ కట్టుకుని స్నానం కోసం బాత్రూమ్కి వెళ్ళింది. ధీరజ్ డోర్ దగ్గర నిలబడి, ఏంటిది ఇది ఇంత అందంగా ఉంది, అసలు ఆ అందం ఏంట్రా స్వామి, ఆ నడుము, ఆ కాళ్ళు, ఆ పిక్కలు, అబ్బా అబ్బా ఏమన్నా ఉన్నాయా, తెల్లగా పాలల్లా మెరిసిపోతున్నాయి. దీని ముందు ఏ అమ్మాయి అయినా సరే, ఏ మిస్ యూనివర్స్ అయినా సరే పనికిరాదు, అంత అందంగా ఉంది, కొలతలు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకుంటా అని అనుకుంటూ ఉండగా బాత్రూమ్ డోర్ సౌండ్ వినపడటంతో మళ్ళీ రూమ్ వైపు చూశాడు. దివి స్నానం చేసి టవల్తో బయటకు వచ్చింది. నైట్ డ్రెస్ వేసుకోవడానికి డ్రెస్ తీసేసి డ్రెస్ వేసుకుంటుంటే తననే కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నాడు ధీరజ్. అప్పుడే ధీరజ్ అంతరాత్మ ప్రత్యక్షమై, రే తప్పురా, ఒక ఆడపిల్లని అలా చూడకూడదు అని అంటాడు. తప్పేం కాదు, అది నాకు కాబోయే పెళ్ళాం, దాన్ని ఎలాగైనా చూసే రైట్ నాకున్నాయని అంటాడు ధీరజ్. అంతరాత్మ, కాబోయే పెళ్ళామేంట్రా, నువ్వెప్పుడు తనని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు కదా, నువ్వు తనని కష్టపెట్టాలని కదా అనుకున్నావు, కొంపదీసి దాన్ని ప్రేమలో దించుతానని చెప్పి నువ్వు తన ప్రేమలో పడిపోయావా ఏంటి అని అడుగుతాడు ధీరజ్ అసహనంగా. ప్రేమనా తొక్కనా, అలాంటిదేం లేదు, దాన్ని కష్టపెట్టాలి, అందుకే దాన్ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. అది నా మూలంగా రోజు ఏడుస్తూనే ఉండాలి, అప్పుడే కదా నేను మా నాన్నకి దూరమై ఎంతగా బాధపడ్డానో దానికి ప్రతిఫలం దక్కేదని అంటాడు అంతరాత్మ. అంటే దివిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నావా అని అడుగుతాడు. ఏ నోర్మి, చెప్పాను కదా దాన్ని కేవలం వాడుకొని వదిలేస్తానని అంటాడు ధీరజ్. నువ్వే కదా పెళ్లి చేసుకుంటాను అని అన్నావు అని అంటాడు అంతరాత్మ. అవును చేసుకుంటాను, ఎందుకంటే నేను దానికి పెళ్లికి ముందు బాధ పెడితే అది ఎవరైనా మంచోడిని చూసి పెళ్లి చేసుకొని నేను పెట్టిన బాధ మర్చిపోతే ఎలా, అందుకే ఇలా ప్లాన్ చేశాను. అది నా భార్యగానే ప్రతి బాధ అనుభవించాలి. ఇక నువ్వు నోరు మూసుకొని దయచేయని అంటాడు ధీరజ్. ఆ మాటకు అంతరాత్మ నీ ఇష్టం, కోరి కష్టం తెచ్చుకుంటున్నావు అని చెప్పి మాయమవుతుంది. ధీరజ్ మళ్ళీ దివి రూమ్ వైపు చూసేసరికి దివి డ్రెస్ వేసుకొని బట్టలు సర్దుతూ ఉంటుంది. డ్రెస్ వేసేసుకుంది, మంచి ఛాన్స్ మిస్ అయింది అని ధీరజ్ అనుకుంటూ ఉండగా దివి డోర్ వైపు చూస్తుంది. అక్కడ ధీరజ్ అసహనంగా నిలబడి ఉండడం చూసి షాక్ అయ్యింది దివి. బాబా నువ్వేంటి ఇక్కడ నిలబడ్డావు, ఎప్పుడొచ్చావని ఆశ్చర్యంగా అడిగింది. తను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే చూశాడేమో అన్న ఉద్దేశంతో. ధీరజ్ దివి తడబాటు చూసి ఆ ఇప్పుడే వచ్చాను, నీతో విషయం చెప్పాలని వచ్చానని అంటాడు దివితో ధీరజ్. దివి అతను చూడలేదని రిలీఫ్ అయి ఆ బాబా చెప్పు అని అంటుంది. డిన్నర్ అయ్యాక బయటికి వెళ్దాం, నువ్వు ఎప్పుడు ముంబై నైట్ లైఫ్ చూడలేదు కదా, చూపిస్తాను, చాలా బాగుంటుంది అని అంటాడు ధీరజ్. ఓ అవునా బాబా, తప్పకుండా వస్తానని నవ్వుతూ అంటుంది దివి. ధీరజ్ దివి వస్తుందని హ్యాపీగా అనుకొని అయితే నైట్ డిన్నర్ అయ్యాక రెడీగా ఉండు వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోతాడు. నైట్ డిన్నర్ అయ్యాక ఇద్దరు బైక్ మీద ఊరు మొత్తం తిరుగుతూ సరదాగా గడిపి బీచ్కి చేరుకుంటారు. ఇద్దరు అలలను చూస్తూ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ధీరజ్ నువ్వు అక్కడే ఉండు దివి, నేను ఫోన్ మాట్లాడేసి వస్తానని అంటాడు. దివి అలాగే బావా, త్వరగా వచ్చేయని చెప్పడంతో ఫోన్ తీసుకుని ఒక సైడ్కి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు ధీరజ్. దివి వచ్చి తన కాలం తాకే అలలను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. 5 నిమిషాలైంది, 10 నిమిషాలైంది. ధీరజ్ ఇంకా తన దగ్గరికి రాకపోయేసరికి తనకి కంగారుగా అనిపించి చుట్టూ చూసింది. తన చుట్టూ అంతా చీకటి, చుట్టుపక్కల మానవులు కూడా ఎవరూ లేరు. తనకి భయం వేసింది ఎందుకో. దివి లేచి చుట్టూ చూస్తూ ఉండగా ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి ఆమె చేతికి రోజ్ ఫ్లవర్ ఇచ్చేసి, హే దివి, నీ లవ్ కోసం వెతుకుతున్నావా? అది కాసేపట్లో నిన్ను చేరుతుంది, ఎంజాయ్ చెయ్యి అని అంటూ ఫాస్ట్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇతను ఏం చెప్పాడో దివి మైండ్లో రిజిస్టర్ అవ్వలేక పోయింది. అది అయ్యే లోపలే ఇంకో వ్యక్తి వచ్చి, ఏ దివి, ఎంతసేపు ఇక్కడే ఉంటావు, అదిగో అటు వెళ్ళు, ఆ చెప్పడం మర్చిపోయాను, నీ నవ్వు, నీ కళ్ళు, నీ రూపం చాలా బాగుంటుందని ఒక సైడ్ చూపించి తన చేతిలో ఇంకో రోజు పెట్టేసి అతను కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. దివికి ఏం అర్థం కాక అయోమయంగా కనిపిస్తుంటే ఇందాక అతను చూపించిన వైపు అడుగులు వేస్తూ ఉంటుంది. తను ముందుకి వెళ్ళే కొద్దీ రోజా పువ్వులతో ఏర్పడిన దారి కనిపిస్తుంది.
తనని ఎగ్జైట్ చేస్తూ ఉంటుంది ఆ దారి. ఆ దారి చూశాక తనకు అర్థమైంది ధీరజ్ తన కోసం ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడని. అదేంటో చూడాలన్న ఆతృత కూడా ఇంకా ఎక్కువై ముందు ముందుకు వెళ్తూ ఉంటే కింద అంతా కూడా రోజులు హార్ట్ షేప్లో వేసి ఉంటాయి. ఇంకా ఇంకా ముందుకు వెళ్తుంటే అక్కడే చిన్న బ్రిడ్జ్ లాంటిది ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తుంటే దాని మీద రోజ్ పెటల్స్ ఉన్నాయి. తనకి అదంతా కూడా చాలా బాగా నచ్చేసింది. ఇంకా ముందుకు వెళ్తుంటే అక్కడే కార్నర్లో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అది ధీరజ్ అని తెలుసుకోవడానికి పెద్దగా టైం పట్టలేదు దివికి. దివి అతని వెనుక వెళ్ళి నిలబడి బావా అని పిలిచింది. ధీరజ్ దివి పిలవడంతో తన వైపు తిరిగి మోకాళ్ళ మీద కూర్చొని అతను తెచ్చిన రోజ్ బొకే ఆమె ముందు పెట్టి, నిన్ను చూస్తే నా హృదయంలో జరిగే సంఘర్షణ సాక్షిగా, నిన్ను చూస్తే నా మొహంలో వచ్చే చిరునవ్వు సాక్షిగా, నిన్ను మాట వింటే పలకరించే నా చెవుల సాక్షిగా, నీ స్పర్శ కోసం తప్పించే నా మనసు సాక్షిగా, మన చుట్టూ నిన్ను నన్ను తగిలే ఈ గాలి సాక్షిగా, మనం ఉన్న ఈ నేల సాక్షిగా, మన మీద ఉన్న ఈ ఆకాశం సాక్షిగా, దూరంగా ఉన్న చంద్రుడి సాక్షిగా, మెరిసే నక్షత్రాల సాక్షిగా, అలలా పొంగే ఆ సముద్రుడి సాక్షిగా నీకు ఒక విషయం చెప్పాలి అంటే నా మనసు ఎంతగానో విలపిస్తోంది అని ఒక ఫీల్తో చెప్తూ ఉంటాడు ధీరజ్. ధీరజ్ అలా మొదలు పెట్టగానే పరవశానికి లోనై అతను చెప్పేది వింటూ ఉంది దివి. ధీరజ్ ఆమె కళ్ళలోకే చూస్తూ I love you Divi, I love you, will you marry me అని అంటాడు. దివి ఎస్ అని చెప్పడానికి రోజెస్ తీసుకోవడానికి చేతులు ముందుకు పెట్టబోయి ఆగి, బావ నన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడా? అయితే నా ప్రేమ కోసం వెయిట్ చేస్తాడా? ఎన్ని రోజులు బావ కోసం ఎదురు చూస్తాడో నేను తెలుసుకోవాలి కదా. బావ ప్రేమ స్ట్రాంగ్ అనేది నాకు తెలియాలి కదా అని అనుకుని వెనక్కి అడుగు వేస్తుంది. ధీరజ్ తన రోసెస్ తీసుకోకపోవడం చూసి లేచి దివి అని అంటాడు. బావా నువ్వు ఇలా నాకు ప్రపోజ్ చేస్తున్నావు అంటే నేను అనుకోలేదు. నేను ఎప్పుడు నిన్ను ఆ దృష్టితో చూడలేదు. మామయ్య కొడుకు అని జస్ట్ చనువుగా ఉన్నాను అంతే. నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ లేవు. సారీ బావా, నిన్ను నా మాటల ద్వారా హర్ట్ చేస్తే అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళ కార్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ కోపం వచ్చి తన చేతిలో పువ్వులు పడేసి, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? నేనంటే ఇష్టం లేకుండా నాతో ఇలా ప్రవర్తించిందా? నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఫీలింగ్స్ లేవా? లేకుండానే నేను దగ్గరగా ఉంటే ఏమీ అనకుండా ఉందా? ఇది కావాలని చేస్తుంది. చేతులు చాపి తీసుకునేది కాస్త ఆగిపోయింది. అంటే ఏదో ఆలోచనతోనే ఇలా చేసిందని కోపంగా అనుకుని దీనిని లైన్లోకి ఎలా తెచ్చుకోవాలా అని నాకు బాగా తెలుసు అని అనుకుని కార్ దగ్గరికి వెళ్తాడు. దివి కారులో నవ్వుతూ ఇంటికి హ్యాపీగా వచ్చి కూర్చుంది. ధీరజ్ రావడం చూసి నార్మల్ అయింది. తను నవ్వడం ఆపేయడం ధీరజ్ చూపు దాటిపోలేదు. ధీరజ్ కారులో కూర్చొని, దివి నువ్వు నాకు నో చెప్పినా నేను ఫీల్ కాను, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పకు ప్లీజ్. అలానే ఒకవేళ నువ్వు నా మీద ఫీలింగ్స్ ఉన్నా చెప్పకపోతే అది నీ ఇష్టం అనుకుంటాను, కానీ ఎవరో ఏదో అన్నారని నా మీద అభిప్రాయాలు రావడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఏదేమైనా నీ మనసులో ఉన్నదే నాకు చెప్పు అని అంటాడు. దివి అని అంటుంది. ధీరజ్ నెక్స్ట్ 2 డేస్ తనతో మాట్లాడాలని అనుకున్నా దివి ఎక్కడ తను ఓపెన్ అవుతుందో అని అనుకుని ధీరజ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది. ధీరజ్ ఏమో దివికి తనంటే ఇంకా ఇష్టం లేదని ఆలోచిస్తుందని అనుకుంటాడు. కానీ మళ్ళీ ఆమె కళ్ళల్లో కనిపించే భావన చూసి ఇష్టం అని అనుకుంటాడు. మొత్తానికి తడి కళ్ళతో చేతలతో ధీరజ్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది దివి. దివి వెళ్ళిపోయే రోజు అడిగిన తను మళ్ళీ అదే చెప్పడంతో మెల్లిగా అతన్ని తన దారిలోకి తెచ్చుకోవాలి అని అనుకుని ధీరజ్ కూడా వదిలేస్తాడు. అతనికి కూడా ఎగ్జామ్స్ ఉండడంతో వాటి మీద శ్రద్ధ పెడతాడు. కానీ రోజు దివితో మాట్లాడుతూనే ఉంటాడు. దివికి కూడా అతని మీద ఫీలింగ్స్ ఉన్నాయి అని తెలుసుకుంటాడు. ఇంటికి వెళ్ళాక ఆ విషయం తాడుబడి తేల్చుకోవాలని అనుకుంటాడు ధీరజ్. కథ ఇంకా ఉంది. మరి నేను మళ్ళొకసారి చెప్తున్నాను, ఇక్కడ నుంచి మార్నింగ్ టైంలో ఏడడుగుల పయనం సీజన్-2 స్టోరీ idi kadha kadu ఛానల్లో వస్తుంది. ఈవినింగ్ టైంలో నీ ప్రేమ కోసం వస్తుంది. మళ్ళీ కామెంట్స్ పెట్టకండి నీ ప్రేమ కోసం ఆపేశారా అని. అది ఆపటం లేదు, స్టోరీ కూడా ఈవినింగ్ టైంలో రన్ అవుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. హై బటన్ ఒక్కొక్కసారి కనిపిస్తుంది, ఒక్కొక్కసారి కనిపించడం లేదు. కనిపించిన వాళ్ళు తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you so much.